తెలంగాణ ప్రయోజనాలే లక్ష్యంగా పోరాడుదామని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత కేసీఆర్కి స్వరాష్ట్ర సాధన ఉద్యమంలో అండగా నిలిచిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
మాజీ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ సర్ చూపిన బాటలో పయనిస్తామని, బంగారు తెలంగాణ నిర్మాణంలో సైనికులమవుతామని, తెలంగాణే శ్వాస ధ్యాసగా జీవించిన మహనీయుడని అన్నారు. ఆ మహనీయుని ఆశల సాధనంలో కొనసాగుతామన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో తెలంగాణ సమాజానికి జరిగిన అన్యాయాన్ని వివరించిన ఉద్యమ రథసారథి అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పదమూడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జయశంకర్ సర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆ తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సర్ స్మృతివనంలోని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.